బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో, మేమెంతో. సాధిద్దాం 42% రిజర్వేషన్లను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం 42% రిజర్వేషన్లను.
సాధిద్దాం, సాధిద్దాం.
విద్య, ఉద్యోగ, రాజకీయాలలో 42% రిజర్వేషన్లను.
సాధిద్దాం, సాధిద్దాం.
సమాజ్ ఆధ్వర్యంలో దేవరకద్ర నియోజకవర్గం మదనాపూర్ మండల కేంద్రంలో చాయ్ పే చర్చ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు. అంటే మెజారిటీ పీపుల్ మనం దాదాపు ఈరోజు 130 కులాల సమూహంగా మనం ఉంటాం కాబట్టి ప్రతి నియోజకవర్గంలో దాదాపు 20 నుంచి 30 కులాలు ఉంటాయి మనకు. ఏ నియోజకవర్గం చూసుకున్నా యావరేజ్ కులాలు. మనందరం ఒక యూనిటీగా వచ్చినప్పుడే మనకి ఇది ఇటువంటి ఏదైతే మన కార్యక్రమాలు తీసుకుంటామో అవన్నీ ముందుకు పోనీకి మనకు మెజారిటీగా అవకాశం. అయితే ఈరోజు మన ప్రధానమైన కాన్సెప్ట్ ఏంటంటే బీసీ రిజర్వేషన్లు మనకు హక్కుల అన్న కాన్సెప్ట్లో ఈరోజు మనం బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని కేంద్రాల్లో మన కార్యక్రమాలు నిర్వర్తిస్తూ మనం బీసీలను చైతన్యవంతం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. ఈరోజు అసలు రిజర్వేషన్ అంటే ఏంటి, అసలు రిజర్వేషన్ గురించి మనం స్వాతంత్రం వచ్చిన దాదాపు 80 సంవత్సరాలకు వచ్చిన కూడా ఈ రోజు వరకు కూడా మనం హక్కుల కొరకు, మన రిజర్వేషన్ల కొరకు ఈ రోజు కూడా మనం అడుక్కునే స్థాయిలో ఉన్నామంటే అసలు ఎందుకు ఈ గతి మనకు దాపురించింది అని కనుక మనకు బ్రీఫ్గా ఆలోచన. ఈ సమాజంలో అసమానతలు, ఆర్థిక పరంగా అందరూ ఏకీకృతంగా కావాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగం కల్పించింది ఈ రిజర్వేషన్. కానీ ఈ రిజర్వేషన్లు అమలు చేసే బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వాలు మాత్రం అగ్రవర్ణ ప్రభుత్వాలు ఈ రోజు వరకు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ. స్వతంత్ర అనంతరం కూడా ఈ రోజు వరకు భారతదేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఏలుతున్నాయి మొత్తం అగ్రవర్ణ ప్రభుత్వాలే. మనం తెలంగాణ ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంతవరకు బీసీ ముఖ్యమంత్రి కాలే. భారతదేశంలో దాదాపు ఉత్తర భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఈరోజు బీసీ ముఖ్యమంత్రి కావాలని కానీ తెలంగాణకు మాత్రం ఇంతవరకు కాగలుగుతాడు. అసలు ఎందుకొరకు మనం ఈ రాజ్యాధికారం వైపు ఆలోచిస్తలేము అనేది కానీ మనం ఒక్కసారి ఆలోచించుకుంటే మన లోపల చైతన్య లోపం అనేది ప్రధానంగా మనకు కనిపిస్తుంది. ఎందుకొరకంటే మనం బీసీలో చాలా కులాలు కాబట్టి ఒక్కొక్క పార్టీకి మనం ఒకరొకరు మిళితమై ఉండడం, చిన్న చిన్న పోస్టులకు తాయిలాలకు దానికి మనం అలవాటు పడి ఈ రోజు ఏ పార్టీ నీకు సర్పంచ్ ఇస్తుందంటే ఆ పార్టీకి మనం మద్దతుగా ఉండడం, ఏ పార్టీ నీకు జెడ్పీటీసీ ఇస్తుందంటే ఆ పార్టీకి మనం కట్టుబడి ఉండడం. ఇంకొకటి మనకు బీసీలో ప్రధానమైన వ్యక్తిత్వం ఏంటంటే ఏదైనా ఒక కార్యక్రమం తీసుకున్నాం, ఒక బాధ తప్పి చెబుతున్నాడు, దాన్ని పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేసేంత వరకు మనం ఆగం. ఒక పార్టీ కనుక నీకు సపోర్టెడ్గా ఒకటి నీకు ఈ పదవి అప్పచెప్తామంటే దాన్ని ఇంకా డివోటెడ్గా పనిచేసి ఆ మండలం మొత్తం తిరిగి నువ్వు ఎవడన్నా కాకోకో ఏమన్నా కాకోకో వాడిని కట్టుబడి పనిచేసి వాడిని గెలిపించుకున్న బాధ్యత తీసుకుంటాం. కానీ ఇక్కడ నుంచి మనం కూడా మారవలసిన పరిస్థితి ఈరోజు మనందరం గమనించవలసిన విషయం ఏంటంటే మనం ఓటు చైతన్యంతో ఖచ్చితంగా మన ఓటు మనకే వేసుకొని రేపు భవిష్యత్తులో ఏ పార్టీ బీసీలకు సీట్ ఇచ్చినా, బీసీలకు వాళ్ళు సీటు ఇవ్వకున్నా మన తరఫుకెళ్ళి బీసీలు నిలబడి రేపు పోటీలో ఉండి మనం అధికారం, రాజ్యాధికారం దిశగా మనం అడుగులు వేసేందుకు ప్రధానమైనగా మనం కంకణం కట్టుకొని రేపు భవిష్యత్తులో పోవాలి. ఎందుకొరకంటే ఈ రోజు మనం రిజర్వేషన్ విషయానికి వస్తే మనం ఉన్న 65 శాతానికి మనకు న్యాయపరంగా ఏదైతే 42% రిజర్వేషన్లు ఆ రోజు కాంగ్రెస్ పెద్దలు కామారెడ్డి డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పి మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపలనే మీకు 42% విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆ రోజు గద్దెనెక్కడం జరిగింది. కానీ దాని తదనంతరం జరిగిన పరిణామాలను కనుక మనం నిశితంగా గమనిస్తే వాళ్ళు మనకు రిజర్వేషన్లు ఇవ్వకుండా మరోసారి మోసం చేసి ఇంకా కొత్త కొత్త ఎత్తుగడలతో చేయాలనే ప్లాన్ లో భాగంగా ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటన చేయడం జరిగింది. దాంట్లో మేల్కొన్న బీసీ సమాజం కానీ, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ఆ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మూవ్మెంట్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మీరు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి, చట్టబద్ధతతో కూడినటువంటి రిజర్వేషన్లు కావాలనే కోణంలో ఆ రోజు జరిగితే సమగ్ర కులగణనకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. కానీ ఈ రోజు సమగ్ర కులగణన రిపోర్ట్ ఈ రోజు వరకు కూడా బహిర్గతం చేస్తలేదు ప్రభుత్వం. అంటే వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంది బీసీల పైన మాత్రం మనం ఒకటే ఆలోచించుకోలేదు. వారు డెడికేషన్ కమిషన్ వేసినామని 9వ జీవో తీసుకొచ్చి గవర్నర్కు పంపించి రాష్ట్రపతికి పంపించి వీళ్ళు చేతులు దులుపుకున్న సందర్భం మనం స్పష్టంగా కనిపిస్తుంది. మనం ఏమంటామంటే ఈ రోజు వరకు మీరు చిత్తశుద్ధితో ఏ పని కూడా ముందరకు పోవట్లేదు. అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళి మీరు ఢిల్లీ స్థాయిలో మనం చర్చలు జరిపి కేంద్రం మెడలు వంచితే తప్ప మనకు రిజర్వేషన్లు సాధ్యం కాదు. ఇది చాలా స్పష్టం. ఎందుకొరకంటే మన పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రాన్ని చూసుకుంటే దాదాపు వాళ్ళు 3 నెలలు కష్టపడి దాదాపు ఎన్నో అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున ఢిల్లీ స్థాయిలో ఒక ఉద్యమం చేసిన తరహాలో వాళ్ళు చేసి దాదాపు 2-3 నెలలు కష్టపడి వాళ్ళు రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్ పెట్టుకున్న తర్వాత ఈ రోజుకు 69% రిజర్వేషన్లు ఈ రోజు అనుభవిస్తున్నారు మన పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రం. అటువంటి చిత్తశుద్ధి మనకి ఎందుకు కనిపిస్తలేదని మాత్రం మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ దాదాపు 78 సంవత్సరాల నుంచి పెరియార్ నాయకత్వంలో పెద్ద పెద్ద ఎత్తున అక్కడ బీసీ ఉద్యమం జరిగింది. మనకు నార్త్ లో చూసుకుంటే బీహార్ లో కానీ ఉత్తరప్రదేశ్ లో కానీ యాదవ్ బిడ్డలు అప్పుడే అయ్యిండు. కర్పూరి ఠాకూర్ బీహార్ లో ఒక నాయీబ్రాహ్మణుడు ముఖ్యమంత్రి కాగలిగాడు. కానీ అటువంటి చైతన్యం ఈ రోజు మనకు తెలంగాణలో కానీ రావటం లేదు. ఈ విషయంలో మెజారిటీ పీపుల్ అయిన మనం ఈ రోజు అటువంటి భావజాలంతో అటువంటి ఆలోచన విధానంతో ముందుకెళ్తే తప్ప మనకి ఇది సాధ్యం కాదు. ఈ రోజు ఉన్నట్టుండి మనకు అన్నగారు ఇంతకుముందు చెప్పినట్లుగా 42%తోనే మేము ఎన్నికలు నిర్వహిస్తున్న ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వంలో ఉన్న ప్రతి బీసీ మంత్రులు కూడా చాలా మటుకు ఏంటంటే మేము 42% రిజర్వేషన్ లేకుండా అసలు ఎలక్షన్లే నడపమన్న పెద్దలు చాలా మంది ఉన్నారు. అయినా మళ్ళీ వాళ్ళ అధికార దాహం కొరకు మళ్ళీ బీసీలను మోసం చేయాలన్న ఉద్దేశంతో నిన్న ఎంత 46 జీవో తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లకు పోవడం జరుగుతుంది. మళ్ళీ పాత రిజర్వేషన్ ప్రకారం ఈ రోజు ఎలక్షన్లకు పోతుంది. అంటే వీళ్ళు అసలు బీసీలు ఏమి చేయలేరు, బీసీలకు ఏమి ఏదేమనుకున్నా వాళ్ళు మనల్ని ఓటు బ్యాంక్గా మనం వాడుకోవాలని చూస్తున్నారు. కాబట్టి మనం దీన్ని ఈసారి తిప్పికొట్టవలసిన సందర్భం మాత్రం మనకు ఆసనమైంది. రేపు ఎక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనకి ఎందుకంటే పార్టీ బేస్డ్ ఉండవు. మనం ఎంత పెద్ద మోసం చేస్తున్నారంటే మేము పార్టీ తరపుకి 42% ఇస్తున్నాం అన్నట్టు పార్టీ తరపుకెళ్ళి జరిగే ఎన్నికలు ఇవి ఒక్కసారి మన గుర్తులుంటాయి మనకేమన్నా. అసలు ఎంత మోసం అంటే ఈ రోజు బీసీలకు రాజకీయ చైతన్యం లేదు అన్న కోణంలోనే వాళ్ళు ఇప్పటికి కూడా మనల్ని ఇంకా నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మనం ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన బల నిరూపణ ఏందో చూస్తే తప్ప వాళ్ళు నెక్స్ట్ జరిగే ఎలక్షన్లో మనకు రారు. వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన సందర్భం దగ్గరలో ఉంది. మనకు ఒక ఆయుధం ఏంటంటే మనకు రాజ్యాంగం కల్పించినట్టు ఒక గొప్ప వరం మనకు ఓటు హక్కు. కాబట్టి ఈ ఓటు హక్కును మనం ఏం చూపించి అయితే ఏం కదా, ఎవరి మనం సీక్రెట్ ఓటింగ్ కాబట్టి రేపు ఏ ఎన్నికలు, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు మెజారిటీగా మనం మన ఓటు మన బీసీ పిల్లలకి వేసుకొని రేపు మెజారిటీ సర్పంచ్లను గెలిపించుకుంటే వాళ్ళకు చెంప దెబ్బ తగిలేటట్లు మనం ప్రయత్నం చేయాలి. ఈ ఓటు చైతన్యంతోనే రేపు మనకు బీసీలకు రాజ్యాధికారం కానీ, రేపు మనకు హక్కులు కానీ, రేపు మనం ఏం సాధించుకోవాలనుకున్నా మనకు ప్రధానమైన ఆయుధం మనకు రాజ్యాధికారమే కాబట్టి దానికి ప్రధానంగా ఓటు హక్కే కాబట్టి మీరు ఓటు చైతన్యాన్ని మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిందంటేనే మనకు ఒక రకమైన బీసీ భావజాలం ఉన్న వాళ్ళు ఇక్కడ రాగలుగుతారు, దాని మీద అవగాహన వాళ్ళే రాగలుగుతారు. కాబట్టి మీరు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఒక 100 మందితో సమానం. కాబట్టి మీరు ఇక్కడ జరిగిన విషయాలు, మనం చర్చించుకున్న విషయాలు, మనం ఊరు దగ్గరికి వెళ్ళి రచ్చకట్ట దగ్గర కూర్చొని మనకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా ఖచ్చితంగా అసలు ఏం జరుగుతుంది, మనం ఈ రోజు వరకు రిజర్వేషన్ సాధించుకోకుండా స్వాతంత్రం తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా మనం అడుక్కునే స్థాయిలో ఎందుకున్నాం, మనకు భవిష్యత్తు మన పిల్లలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు కోణంలో మనందరం చర్చించుకొని గ్రామ స్థాయిలో చర్చించుకోవాల్సిన ఆవశ్యకత మనకి ఎంతైనా ఉంది. ఎందుకొరకంటే ఈరోజు ఈడబ్ల్యూఎస్ పేరుతో మనం చూసినాం, మనకు రిజర్వేషన్లు మనకు న్యాయపరంగా దక్కవలసిన రిజర్వేషన్ల కొరకు మనం ఇంత పోరాటం చేస్తాం. వాళ్ళు ఈడబ్ల్యూఎస్ పేరుతో ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరుతో 10% అప్పనంగా ఈరోజు తీసుకొని పోతున్నారు. వాళ్ళు 6% లేని వాళ్ళు ఈరోజు 10% ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కావాలని కోరుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఒక్క రోజైనా వాళ్ళు మీటింగ్లు పెట్టినరా? మరలాకి ఏమైనా ధర్నాలు చేసిండ్రా? నిరసన దీక్షలు చేసిండ్రా? ఏమైనా మనం బంధులు చేసిండ్రా? అంటే ఏమీ చేయలే. ఏమి చేయకున్నా వాళ్ళు ఈరోజు అర్ధరాత్రి తెచ్చుకొని వారం అంటే వారం లోపల పార్లమెంట్లో, తర్వాత రాజ్యసభలో, తర్వాత రాష్ట్రపతి ఆమోదం పొంది అన్ని రాష్ట్రాలకు ఇంప్లిమెంట్ చేసి ఈ రోజు 10%, అప్ టు 10% అని చెప్పిన జీవోలో చాలా స్పష్టంగా ఉన్నా కూడా ఈ రోజు వాళ్ళున్న 6% 6% తీసుకుని ఇంకా 4% మన బీసీ ఎస్టీ బిడ్డలు మనం ఈ రోజు బాగుపడేవాళ్ళు. అయినా ఈ రోజు 10కు 10% అప్పనంగా ఈ రోజు ఇస్తూ ఈడబ్ల్యూఎస్ పేరుతో బీసీలను ఎంత పెద్ద మోసం చేస్తున్నారో మనం అందరం గమనించాలి. ఇటువంటి రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలకు మనం ఖచ్చితంగా ఈసారి బుద్ధి చెప్పాల్సిన సమయం మాత్రం ఆసన్నమైంది. మీరందరూ ఇక్కడ వచ్చిన వారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు మనకు ఏ ఎన్నికలు వచ్చి మన ఓటు మన మనకే వేస్తాం. ఇది ఒక్క నినాదంతోనే మనం పోతే మాత్రం, ఈ ఓటు చైతన్యంతో పోతే మాత్రం రేపు భవిష్యత్తు మనదే అధికారం, మనకు బీసీలకు రాజ్యాధికారం వస్తుందని నేను ఈ సందర్భంగా చెప్పదలుచు. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే నేనేమంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు ఏదైతే జీవో తీసుకొని వచ్చిపోతుందో దీన్ని వాయిదా వేస్తే మంచిదని మన అభిప్రాయం. ఎందుకొరకంటే డిసెంబర్ 1 నుంచి శీతాకాల సమావేశాలు స్టార్ట్ అవుతాయి పార్లమెంట్. ఈ రోజు మీ ఈడబ్ల్యూఎస్ బిల్లు కొరకు, మీ 10% బిల్లు కొరకు మీరు ఇమ్మీడియట్ గా ఒక వారం లోపల ఆ రోజు తీసుకొని వచ్చి చట్టం తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తులు, మేము 65% మేము 42% మాకు న్యాయపరంగా రావాల్సిన డిమాండ్ల కొరకు, న్యాయపరంగా రావాల్సిన మన రిజర్వేషన్ల కొరకు బిల్లును ఎందుకు పాస్ చేయరో ఒకసారి సమాధానం చెప్పండి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళి మీరు ఢిల్లీ స్థాయిలో ఉద్యమం చేసి రేపు పార్లమెంట్లో స్తంభింపజేయండి. మీ ఎన్డీఏ కూటమి అని చెప్పి దాదాపు 243 మంది పార్లమెంట్ సభ్యులు మీరు ఈరోజు పార్లమెంట్లో ఉన్నప్పుడు ఎందుకు ప్లే కార్డ్స్ పట్టుకుని ఈరోజు మీరు తెలంగాణలో జరుగుతున్న బీసీల గురించి జరుగుతున్న అన్యాయం మీద మీరు ఎందుకు ఈరోజు మీరు పార్లమెంట్ను స్తంభింపజేస్తారు? అంటే మీకు ఏ ఉద్దేశం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తున్నారు? ఈరోజు బీసీ సమాజానికి మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు దాదాపు ఏది బడ్జెట్ ఏదో మాకు అయిపోతుంది, వీడికే సంవత్సరం అయింది కాబట్టి కేంద్రం నుంచి వచ్చే గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు ఈరోజు పోతాయని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పి ఈరోజు హడావుడిగా ఎన్నికలకు వెళ్తున్నారు. మేమేమంటామంటే మీకు ఇంకా మార్చి వరకు బడ్జెట్ ఏదైనా సరే మనకు అకాడమిక్ ఇయర్ మార్చి వరకు ఉంటుంది కాబట్టి ఈ బడ్జెట్ నీకు మార్చి వరకు ఉంటుంది. నీకు ఈ రోజు తప్పిపోయే ప్రమాదం ఏం లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒకటి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు స్థానిక సంస్థల ఎన్నికైన వాయిదా వేసి రేపు డిసెంబర్ 1 జరిగే స్థానిక మన పార్లమెంట్ సెషన్లో మీరు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అఖిల పక్షాల దగ్గర మీటింగులు పెట్టుకొని మీకున్న అసలు దాంట్లో ఉన్న డౌట్స్ ఏందో క్లారిఫై చేసుకొని దేశవ్యాప్త ఉద్యమం చేద్దాం. ఢిల్లీలో ఉద్యమం చేస్తే తప్ప దానికి మొత్తం బీసీ సంఘాలు మొత్తం మద్దతు ఉంటాం. మీరు ఈ రోజు ఒక ప్రైవేట్ బిల్లు తీసుకొని వచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బీసీలను మరోసారి మోసం చేసేందుకు పెద్ద ఎత్తుగడే. అసలు మనం ఎవరు అడుగుతున్నాం, మనకి ఎందుకొరకు? ఇప్పుడు వీళ్ళ కొరకు అయితేనేమో కావాల్సిన బిల్లులు తీసుకొని వీళ్ళు న్యాయపరంగా ఏది కావాలంటే అది సాధించుకున్నప్పుడు మన కొరకు వీళ్ళు ఎందుకు సాహసం చేయాలి? ఈ రోజు మీకు మెజార్టీ కూడా పార్లమెంట్లో దాదాపు 243 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు కదా, మీ ఎన్డీఏ కూటమి మీరు స్తంభింపజేయొచ్చు కదా. బంద్కు పిలుపునివ్వండి, కాల్ ఫార్ చేయండి. మీరు కేంద్ర ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మీరు ఏం చేస్తారు? మేము బంద్ చేస్తే మీరు వచ్చి మాకు మద్దతు తెలుపు. ఇప్పటివరకు అర్థం కాని ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో మన హక్కుల గురించి మనకు, మనం హక్కుల గురించి మనం బంద్ చేసుకుంటే అన్ని పార్టీలు వచ్చి మనకు మద్దతు తెలుపు, మనకు మద్దతు అంటలే మనం ఎవరైనా తెలియకుండా చేసిన పరిస్థితి రోజు దాపురించింది.
మద్దతు ఇచ్చారు. అది ఏంటో ఎవరి మీద చేసిరో కూడా తెలియదు.
మేమేమంటే మీరు ఒక అధికార పార్టీగా ఉండి బంద్కు పిలుపునిచ్చినట్టే దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది. కాబట్టి మీరు ఆ వైపుగా ఆలోచించండి. రేపు మీరు పార్లమెంటు స్థాయిలో ఏమేం జరుగుతుందో మీరు మీ పరంగా మీరు ప్రయత్నం చేయండి. తర్వాత జరిగే పరిణామాలకు మీరే బాధ్యులవుతారు. తమిళనాడు చూసుకుంటే పక్క రాష్ట్రం పెరియార్ గారు ఉద్యమం చేసే సమయంలో రిజర్వేషన్లకు ఒకసారి అడ్డుకుంటే ఆయన దాదాపు 10 రోజులు తమిళనాడు బంద్ చేసి రైల్వే వ్యవస్థను మొత్తం స్తంభింపజేశాడు. రైల్వే వ్యవస్థను స్తంభింపజేస్తే మొత్తం దేశవ్యాప్తం దేశం చూపు మొత్తం తమిళనాడు వైపు మళ్ళీ ఆ రోజు కేంద్రం దిగొచ్చి ఆ రోజు రిజర్వేషన్ ఇచ్చిన సందర్భం మనం అందరం గమనించాలి. అంటే అటువంటి స్థాయిలో మనం ఈరోజు తెలంగాణ ప్రజలు కానీ బీసీ సమాజం కానీ అటువంటి ఉద్యమాల వైపు మనం ముందుకోవాలి. మేము పార్టీలు కూడా అదే చెప్తున్నాం, మీరందరూ అఖిలపక్షాన్ని తీసుకుని వెళ్ళి ఢిల్లీ స్థాయిలో ఉద్యమాలు చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. మీరు దీనికి ఆల్టర్నేటివ్గా మనకు 42% ఓన్లీ స్థానిక సంస్థలే కాదు, విద్యా ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వమని మనం చెప్తున్నాం ప్రధానంగా మొదటి నుంచి. దాని మీద కూడా మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన సమయం అవసరమైంది. ఈ రోజు స్థానిక సంస్థలు అని చెప్పి మనని విద్యా ఉద్యోగ అవకాశాలు మన టాపిక్ డైవర్ట్ చేసింది ఈ రోజు ఈ ప్రభుత్వాలు. మనం ఏంటంటే ఈ రోజు మొన్న జరిగిన చాలా గవర్నమెంట్ పోస్టులో మనకు ఆ విద్యా ఉద్యోగాలు మనకు అవకాశాల కాడ రిజర్వేషన్ పరంగా మనకు 42% ఇయ్యలే. అదే కనుక ఇచ్చింటే ఈ రోజు ఎంతమంది బీసీ బిడ్డలు ఈ రోజు మనకు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేదో ఒకసారి ఆలోచించు. ఆ దానికి ఈ చట్ట అవసరం లేదు కదా, నీకు పార్లమెంట్ లో బిల్లు పెట్టాల్సిన అవసరం లేదు కదా, 9 షెడ్యూల్ పెట్టాల్సిన అవసరం లేదు కదా. మీరు ఎన్నికలు అయినప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ చాలా స్పష్టంగా చెప్పి బీసీలకు ప్రతి సంవత్సరం అసెంబ్లీలో మేము దాదాపు 20,000 కోట్లు అంటే మనకు అంత బడ్జెట్ ఈ రోజు లాస్ అయినాం కదా. ఆ పెట్టమంటే కూడా ఈ రోజు వరకు ఆ బిల్లులు పెట్టారు వాళ్ళకి బీసీలకు. అంటే ఇటువంటివి హామీలు ఇచ్చి ఆ రోజు వెలమ ప్రభుత్వాన్ని వాడు పడగొట్టి మళ్ళీ రెడ్డి రాజ్యం రావాలనే కోణంలో ఆ రోజులో బీసీ ముసుగులో వచ్చి ఈ రెడ్డి ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ బీసీలను అందరినీ మోసం చేసి మన 42% విద్యా ఉద్యోగాలు అని చెప్పి ఒక పెద్ద బూస్టింగ్ తీసుకొని వచ్చి బీసీ సమాజాన్ని మొత్తాన్ని నమ్మించి అధికారంలోకి రావడం జరిగింది. మనం ఒకటి నినాదం తీసుకుందాం, ఏదైతే మనం ఒక కాన్సెప్ట్తో బీసీలను మోసం చేసి గద్దెనెక్కినరో రేపు మనం అదే స్పిరిట్తో ముందుకెళ్ళి మళ్ళీ అదే బీసీ ప్రజలు వాళ్ళు గద్దె దించేంత వరకు మన పోరాటం ఆగొద్దు. ఎందుకొరకంటే వాళ్ళకి అంటే చేతగాని హామీలు ఇచ్చిండ్రు, ఈరోజు చేతనైన కార్యక్రమాలు చేయాలి. వాళ్ళు బీసీలకు ఏం హామీలు ఇచ్చిండ్రో హామీలు ఖచ్చితంగా చేయాలి. అమలు చేసేంత వరకు తెలంగాణ ఉద్యమంగా ఉద్యమం ఆగదు. ఈ ఉద్యమానికి అందరం బీసీలు మీ మీ గ్రామ స్థాయిలో మీకు ఎక్కడ వీలైనంత వరకు ప్రతిరోజు ఒక గంట సమయం కేటాయించి ఈ భావజాలాన్ని మీ దగ్గర కూర్చున్న వాళ్ళని మీ కుటుంబ సభ్యులతో చర్చించి మనం ఈ ఉద్యమం ఎప్పుడైతే మనం గల్లీ నుంచి స్టార్ట్ అవుతుందో ఇది ఢిల్లీ వరకు మెడలు వంచే స్థాయికి మనం అందరం తీసుకుపోవాలని ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ పేరు పేరున నాకు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.